Hi hello namaste, welcome to TeluguOne. This is Diveshri. Nandamuri నటసింహం బాలకృష్ణ జోరు ఇప్పుడప్పుడే తగ్గేలా లేదు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఇలా back to back hattrick హిట్స్తో తెలుగు cinema పరిశ్రమ మీద తనకున్న అజమాయిషిని కొనసాగిస్తూ ఉన్నారు. ఆయన నటించిన సినిమా వస్తుందంటే చాలు, ఇక ఆ సినిమా హిట్ అనే అభిప్రాయం కూడా ప్రేక్షకుల్లో చాలా బలంగా నాటుకుపోయింది. తాజాగా ఆయన కొత్త చిత్రం ఇటీవలే ప్రారంభమయ్యి షూటింగ్ని కూడా జరుపుకుంటుంది. ఇప్పుడు ఆ సినిమాకి సంబంధించిన క్రేజీ న్యూస్ ఒకటి ఫిలిం సర్కిల్లో హల్చల్ చేస్తుంది. బాలకృష్ణ నటిస్తున్న తాజా చిత్రానికి కెఎస్ రవీంద్ర దర్శకుడు. బాలకృష్ణ కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో రూపొందుతున్న ఈ చిత్రానికి సంబంధించి ఒక ఐటెం సాంగ్ని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ సాంగ్కి మిల్క్ బ్యూటీ తమన్నాని తీసుకోవాలని భావించి ఆమెని సంప్రదించారు. తమన్నా కూడా ఆ గీతంలో నటించడానికి ఒప్పుకుంది. కానీ రెండు కోట్లు డిమాండ్ చేస్తుందనే మాటలు వినిపిస్తున్నాయి. దాంతో శృతి హాసన్తో అయినా ఆ సాంగ్ ని తెరకెక్కించాలని అనుకున్నారు. కానీ చిత్ర యూనిట్ మొత్తం తమన్నా వైపే మొగ్గు చూపిస్తుంది. దీంతో తమన్నానే ఫైనల్ చేశారనే మాటలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు బాలయ్య సినిమాలో తమన్నా ఐటమ్ సాంగ్ చేస్తుందనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ఎన్నో super duper hit item songs లో నటించిన తమన్నా బాలయ్యతో వేసే స్టెప్స్ ఎలా ఉంటాయో అని అందరిలో ఆసక్తి నెలకొంది. అలాగే బాలయ్య తమన్నాతో వేసే స్టెప్పుల కోసం బాలయ్య ఫ్యాన్స్ ఇప్పటి నుంచే ఎదురు చూస్తున్నారు అనడంలో అతిశయోక్తి లేదు. సితారా ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై సూర్యదేవర నాగవంశీ అండ్ సౌజన్యలు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. చిరంజీవితో వాల్తేరు వీరయ్య లాంటి సూపర్ డూపర్ హిట్ సినిమాకి దర్శకత్వాన్ని వహించిన బాబీ ఈ సినిమాకి దర్శకుడు కావడంతో ఇప్పుడు బాలయ్య సినిమా మీద భారీ అంచనాలే ఉన్నాయి.